తిరుమల శ్రీవారికి ఎంతో ఇష్టమైన పెరటాసి మాసంలో ఆధ్యాత్మిక నగరమైన Tirupati నగరంలో గోవిందనామ స్మరణలతో మారుమ్రోగుతోంది. Tirupati నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారులు సంప్రదాయ వస్త్రాలు ధరించి నుదుటిపై తిరునామాలు పెట్టుకుని స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి మాడవీధులలో గోవిందనామ సంకీర్తనలు ఆలపిస్తూ భక్తిభావాన్ని నింపుతున్నారు. పెరటాసి మాసంలో శ్రీవారి దర్శనార్థం వచ్చే అటు తమిళనాడు, ఇటు కర్ణాటక, తెలంగాణ భక్తులు భజన మండలి కళాకారులతో కలిసి సంకీర్తనలు ఆలపిస్తూ భక్తి సాగరంలో ఓలలాడుతున్నారు. కళాకారులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భజనలు చేస్తూ ఉండడంతో స్థానిక వస్త్ర వ్యాపారి మునికృష్ణయ్య భక్త బృందం సభ్యులకు ఉచితంగా రెయిన్ కోట్లను బహుకరించారు. ఈ కార్యక్రమంలో సుశీల, మునికుమారి, పద్మావతి, భారతి, రాధిక, జయమ్మ, కల్పన, విజయభాస్కర్ రెడ్డి, కుమార్ రెడ్డి, కళ్యాణి, ఉషారాణి, గుండాల గోపీనాథ్ రెడ్డి, మిట్టా లోకేష్, భరత్, పార్వతి, ధనలక్ష్మి, నిర్మల, వాసురెడ్డి, మునినాథరెడ్డి, చంద్రబాబు నాయుడు, పొన్నాల జేజిరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పార్వతి, పద్మ, ఉషారాణి, కల్పన, జయమ్మ, మునికుమారి, సుశీల, మహాలక్ష్మి, నరసింహారెడ్డి, నాగరాజు, రాజశేఖర్ రెడ్డి, వాసు, సాయిరెడ్డి తదితర కళాకారులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ కూడా మీరు పాల్గొని మీ యొక్క భక్తి భావం దేవుడి దృష్టిలో పెట్టండి. మనకు దేవుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. అదేవిధంగా Tirupati లో మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం. నలుమూలైనటువంటి అఖిలకోండి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి, కపిలేశ్వరుడు, కోదండరామాలయం, రామాలయం, అదేవిధంగా కాళహస్తి, కాణిపాకం, మనకు నలుమూల నుండి పుణ్యక్షేత్రాలు, అలివేలు మంగాపురం, శ్రీనివాస మంగాపురం, నలుమూలైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా భక్తిభావంతో మీరు స్వచ్ఛందంగా రావచ్చు. అదేవిధంగా తిరుమల శనివారం సందర్భంగా రెండో వారమైన రోజున తండోపతండాలకు వచ్చారు జనాలు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క భజనకి కృపలు కావాలని Tirupati ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం.
కరంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ ఉత్సాహంలో సంతోషకరంలో అందరూ కానీ మాట్లాడతారు నాతో పాటు. రెయిన్ కోట్ మాకు వర్షంలో గత వారంలో మేము వర్షంలో తడుస్తున్న సందర్భంగా ఒక భక్తుడు చూసి మా వర్షంలో తడుస్తున్నామని మునికృష్ణయ్య అనే భక్తుడు మాకు రెయిన్ కోట్ కానీ ప్రదానం చేశారు.